హాయ్ అండి, నమస్తే. siri bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసుకునే గార్డెన్ వర్క్స్ ఒకసారి మీకు చూపెడదామని ఈ వీడియో. పైన అయితే చాలా పాట్స్ అయితే పగిలిపోయాయి, అవి రీపాట్ చేస్తున్నాను. అలాగే పైన ఉన్న చామంతి కుండీలన్నీ కింద గేట్ బయట స్టాండ్ పైన షిఫ్ట్ చేస్తున్నాను. మనం వచ్చేసరికి వర్షం అయితే చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఊడ్చుకోవడానికి రాదనమాట. పైన పడ్డ మట్టి కానీ ఆ కలుపు మొక్కలు తీసినప్పుడు కింద మట్టి పడుతుంది కదా, వర్షం పడేసరికి ఏంటంటే ఇంకా మనకి అది కరెక్ట్గా క్లీనింగ్ అయితే అవ్వదు. లోపల ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా అని రూమ్ దగ్గర కూడా అంత నీట్గా చేసుకున్నాను. అంటే లోపల నేను కూర్చుని చేసే దగ్గర కానీ అదంతా పార్ట్స్ అన్ని లోపలికి సర్ది పెట్టేసుకొని తర్వాత గార్డెన్ వర్క్ స్టార్ట్ చేశాను. ఒకే దగ్గర ఉండడం ఎందుకు ఊరికే అని చెప్పేసి ఇక్కడ పెడదామని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసుకున్నాను, ఇది ఫిట్ చేస్తాను. వాష్ చేశాను దీన్ని. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ పెడితే కోతులు ఎలాగో ఉంచవు. అసలు ఈ దానిమ్మ పూత పిందె అంతా తీసేస్తున్నాయి చూడండి. పూత నేను ఊడ్చెత్తి పడేసిన ఇందులో అసలు పువ్వులు కూడా తెంపేస్తున్నాయి. కానీ ఇక్కడ ఈ కుండీలో చూసారా, ఇదివరకు నా వీడియోలో కూడా కనిపించింది. ఇది పెట్టిన మొక్క అయితే కాదు, ఇంత చిన్న పాట్లో సీడ్ పడి వచ్చిందనమాట. మనం తిన్న తర్వాత సీడ్స్ కానీ అలా పడతాయి కదా, సీడ్ పడి వచ్చింది. దీనికి కూడా చిన్న మొగ్గు ఉంది చూడండి, మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ కాదు, నేను పెట్టింది కాదు, కుండీలో పడి వచ్చింది. ఇంకా దీన్ని తీసి ఇందులో పెడదాము. ఎలాగో ఉండనివ్వవు అవి, పూసినా కాసినా ఉంచవు. కానీ మొక్కని ఇలా నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించి అక్కడ నేలలో పెట్టిద్దాం అనుకున్నాను. అక్కడ కూడా ఒక 3-4 పోమోగ్రనేట్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ క్యాన్ ఎలాగో ఖాళీ ఉంది కదా, ఇందులో పెట్టేద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఇది ఆల్రెడీ బ్రేక్ అయిపోయింది పాట్ కూడా. చాలా డెలికేట్ పాట్ ఇది. 30 రూపీస్ ఈచ్. 2 years back తీసుకొచ్చాను. ఇందులో సీడ్ పడింది అనమాట. ఇంక ఈరోజు సండే, ఈ పనులే పెట్టుకుందాము, రీపాటింగ్, తర్వాత ఇలా పాడైపోయిన కుండీలన్నీ తీసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. కానీ వర్షం చూడండి, చిన్న చిన్నగా వర్షం అయితే పడుతుంది. అది పూర్తిగా పడ్డట్టు కాదు, పడనట్టు కాదు. ఈ పైన ఈ గడ్డ తీసేయకపోతే మాత్రం చాలా స్ప్రెడ్ అయిపోతుంది. అసలు ఇది విత్తనం ఎలాంటిదో కూడా తెలియదు, కాయ ఎలా వస్తుందో కూడా తెలియదు. కానీ మొక్క అయితే ఇంత హెల్దీగా ఉంది కదా, రీపాట్ చేద్దామని చెప్పేసి తీస్తున్నాను.
రెండు ఒకే దగ్గర ఉంటాయి. ఇది షిఫ్ట్ చేస్తాను, కాస్త నాటుకున్న తర్వాత పక్కకని షిఫ్ట్ చేస్తే సరిపోతుంది. ఇలాంటి కుండీలన్నీ పడేయడమే. ఇక్కడ చిన్న చిన్న పార్ట్స్ పెడదామని చెప్పేసి ఈ తీగలు బయటకు వేయాలి. క్లీన్ చేశాను అంతా. చిన్న పార్ట్స్ పెడతాను. ఇందులో సాయిల్ అంతా అయితే ఎత్తి పెట్టుకున్నాను. ఇలా ఏదైనా నేల గులాబీ కానీ తర్వాత యాక్స్లెస్ కానీ ఇవి పెడదామని చెప్పేసి ఇవన్నీ సాయిల్ చూడండి ఎంత లూజ్గా ఉందో. ప్రతిసారి చెప్తూనే ఉన్నాను సాయిల్ లూజ్గా ఉండాలి అని చెప్పి. ఎంత చిన్న పాట్లో పెట్టినా మొక్కలు అయితే చాలా బాగా వస్తాయి. సాయిల్ లూజ్గా ఉండాలి. నేను ఇక్కడ ఉన్న నేల గులాబీ తీసి పెడదామని చెప్పేసి కొమ్మలు తీస్తున్నాను. వేళ్ళతో తీసినా ఓకే. ఇందులో పెడుతున్నాను. ఇది ఆరెంజ్, కింద వైట్ ఉన్నాయి, వైట్ కూడా పెట్టేస్తాను. ఇందులో మధ్యలో ఈ గ్యాప్స్లలో లైట్ పింక్ కానీ వైట్ కానీ ఎల్లో కానీ పెడితే బాగుంటుంది. ఉంది, ఇదంతా తీసేస్తున్నాను. చూడండి ఎంత వచ్చేసిందో. ఇదంతా ఒక్క చిన్న పీస్ పడిందా, స్టెమ్ పడిందా వచ్చేస్తుంది. చామంతి కుండీలలో మొత్తం అదే స్ప్రెడ్ అయిపోయింది. ఇదంతా తీసేస్తున్నాను. ఇంకా ఈ కుండీలలో కూడా టర్టిల్ వైన్ చూడండి ఎంత హెల్దీగా వస్తుందో. మనం పెడితే కూడా ఎంత హెల్దీగా రావు. అన్ని కుండీలలో ఇదే స్ప్రెడ్ అయిపోయింది. ఇక్కడ కూడా చూడండి, ఇదంతా తీసేస్తున్నాను. చాలా వరకు ఇలా పడిపోయిన కుండీలు ఇవన్నీ చాలా ఉన్నాయి. తీసేసి కొన్నిట్లలో మొక్కలు పెట్టాను. ఇందులో చామంతులు పాత మొక్కలు అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న కుండీలలో ఉన్నాయి. ఇంక ఇలా ఎండిపోయిన చెట్లు ఇవన్నీ తీసేస్తున్నాను ఈరోజు. రెయిన్ లిల్లీస్ సీడ్స్ అయితే ఇలా వస్తాయి. పువ్వు అయిపోయిన తర్వాత సీడ్స్ ఇలా ఉంటాయి. ఇవి ఒక్క బంచ్ కనుక బ్లాస్ట్ అయి పడిందంటే ఇంకా మొత్తం అవే స్ప్రెడ్ అయిపోతాయి. ప్రతి దానిలో ఇలా సీడ్స్ ఉన్నాయి చూడండి. ఇవి ఎల్లో ఈ కలర్ అన్నమాట. ఇలా తీస్తుంటే సీడ్స్ చూడండి ఎన్ని సీడ్స్ వచ్చాయో. ఇవన్నీ మళ్ళీ పడినాయి అంటే అక్కడ నుండి కొత్త మొక్కలు వచ్చేస్తాయి. ఇంకా ఈ సీడ్స్ అయితే ఇక్కడ వేసేస్తున్నాను. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ స్ప్రెడ్ అయినా పర్లేదు కానీ మనకు వేరే మొక్కలలో స్ప్రెడ్ అయిపోతే వాటిని తీయడం మన వల్ల కాదనమాట. ఈ కలుపు మొక్కలన్నీ తీసేయాలి. ఇది కాగడమల్లి బయట ఉన్న మొక్క.
పగిలిపోయిన కుండీలన్నీ మనం ఇలా బయట పెట్టేసేసరికి అక్కడే మొక్కలు అందులోనే ఇలా బాగా నాటుకున్నాయి కదా. పార్ట్స్ అన్నీ బయట పడేస్తున్నాను, పగిలిపోయినాయి అవన్నీ. లోపల చూడండి ఎంత కొమ్మలు బాగా పెరిగిపోయి ఇక్కడున్న మల్లె చెట్టుకి అస్సలు సన్లైట్ రాకుండా నీడ వచ్చేస్తుంది. ఇంక ఇవన్నీ కట్, ఇంకా వీక్లీ వన్స్ లేకపోతే కుదిరితే ఇలా డైలీ గార్డెన్ వర్క్ చేస్తేనే మన గార్డెన్ అందంగా ఉంటుంది, పువ్వులు కూడా బాగా పూస్తాయి. ఇలా పెద్ద చెట్ల కింద చిన్న పూల చెట్లు ఉంటే మాత్రం సన్లైట్ తాకకపోతే అస్సలు పువ్వులు రావు. చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు పువ్వులు రావట్లేదు, మీకేమో చాలా వస్తున్నాయని. ఇక్కడ చూడండి పారిజాత చెట్టు ఎంత పెద్దగా అయిపోయిందో. దీని కొమ్మలు కట్ చేసినా కూడా చాలా ఫాస్ట్గా గ్రోత్ ఉంది. ఇది ఇంత పెద్దగా అయిపోయింది కదా. కింద మల్లె చెట్టు, కాగడ చెట్టు, ఇంక మందార, ఇవన్నీ ఫ్లవరింగ్ కొంచెం కష్టమే, ఎందుకంటే వాటికి అసలు సన్లైట్ లేకుండా ఉంటుంది కాబట్టి ఈ కొమ్మలన్నీ కూడా కట్ చేయాలి. రాఖీ ఫ్లవర్స్ మళ్ళీ మొగ్గకొచ్చేస్తున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు మొగ్గలైతే ఎక్కువ రావు ఈ సీజన్లో, కానీ నాకు చెట్టుకు మళ్ళీ మొగ్గలైతే కనిపిస్తున్నాయి చూడండి ఎడ్జెస్లో. ఇవన్నీ రాఖీ మొగ్గలే. పువ్వులైతే చాలా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి మంచి కలర్తో. ఇక్కడ చూడండి, వర్షాకాలం మొక్కల్ని ముట్టుకోవాలంటే కాస్త భయమే, గొంగళి పురుగులు ఉంటాయని. నాకైతే గొంగళి పురుగులు అంటే చచ్చేంత భయం. అవి ఒక్కసారి మనకు టచ్ అయ్యాయా ఇంకా మొత్తం దురద వచ్చేస్తుంది. అందుకనే చూస్తూ చూస్తూ ముడుతూ ఉంటాను. కనకాంబరాలు, ఇంకా ఇది ముద్దనంది వర్ధనము. ఈ మొక్క అస్సలు పెరగట్లేదండి, ఎప్పుడు చూసినా ఇంతే ఉంటుంది. ఇంక ఇలాగే మొగ్గలు పువ్వులు అయితే వచ్చేస్తాయి. సమ్మర్లో అయితే ఇంకా నెక్స్ట్ సీజన్కి అసలు మొక్క ఉంటుందా చనిపోతుందా అన్నట్టుగా అవుతుంది. మరి కింద ఏదైనా స్టోన్ ఉందా ఏమో తెలియదు, కానీ తర్వాత వర్షాకాలం రాగానే ఇలా మంచిగా ఫ్రెష్గా మొగ్గలు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ కుండీలో కూడా చామంతిలు ఉన్న కుండీలో కూడా చూడండి రెయిన్ లిల్లీస్, ఇది కూడా ఎల్లో కలరు. ఎన్ని సీడ్స్ అయితే ఉన్నాయో ఇవన్నీ పడి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. ఇవి మనం పెట్టకున్నా మనం కేర్ ఇవ్వకపోయినా వాటికి అవి వచ్చేస్తూనే ఉంటాయి. నేను ఇదే కుండీలో వేస్తున్నాను. రోజు చూడండి లోపల నుండి ఇలా కొమ్మ బయటకు వచ్చేసింది. పువ్వులు అయితే ఎంత బాగున్నాయో బంచ్. ఇంకా ఈ స్టాండ్ అయితే నేను సమ్మర్ స్టార్టింగ్లో ఇక్కడ నుండి మొక్కలన్నీ తీసేసి లోపల అంటే చామంతులు ఉండే కదా, ఇవన్నీ టెర్రస్ పైన మామిడి చెట్టు కిందకి అయితే షిఫ్ట్ చేశాను కదా. స్టాండ్ అంతా బోసిగా ఉండింది కదా. ఇంకా ఇప్పుడు క్లైమేట్ కూల్ అయిపోయింది, వర్షాకాలం కాబట్టి చామంతులన్నీ మళ్ళీ ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నాను. ఈరోజు షిఫ్ట్ చేస్తాను. షిఫ్ట్ చేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. గోవర్ధనం ఫ్లవర్స్ చూడండి, మొక్కకైతే కాస్త తెగులు స్టార్ట్ అయిందండి. చిన్నగా ఆకు తేలు అంటాం కదా, ఆకు పురుగు, అది స్టార్ట్ అయిపోయింది. నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేశాను. నేను మొన్ననే చూశాను, ఒకటే రోజు నేను పువ్వులు కోసేటప్పుడు ఇలా ఆకుల మీద రంధ్రాలు అయితే లేవు. నిన్న చూసేసరికి నాకు కనిపించాయి. నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేశాను. ఎక్కడో చిన్న చిన్నగా ఉండి ఉంటాయి.
పువ్వులు అయితే ఎంత బాగున్నాయి చూడండి. వర్షం పడుతుంది కదా చిన్నగా, ఇంకా ఆ వర్షం నీళ్ళు, ఆ నీటి బిందువులు ఇలా పువ్వు పైన ఉండేసరికి ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. చాలా పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. డైలీ దేవుడికి అయితే పెడుతున్నాను. ఇవి మందారాలు, తర్వాత విరజాజులు, ఇవన్నీ దేవుడికి అయితే చాలా పువ్వులు దొరుకుతున్నాయి. సో ఈ ప్లేస్లో అయితే నేను కుండీలు పెట్టిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మొన్న లాస్ట్ వీక్ ఎంత ప్రూవ్ చేశాను చూడండి. ఇంకాస్త చేసుకుందాం అనేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది కదా లాస్ట్ వీక్. ఇంక ఇప్పుడైతే ఇలా రాఖీ తీగలు ఎక్స్ట్రా ఉన్నవి అవన్నీ అయితే ఇలా ప్రూవ్ చేస్తున్నాను. మొత్తము టేటల్ వైన్, మల్లె చెట్లు అన్నీ ఒకే దగ్గర అయిపోయాయి కదా. పురుగు స్టార్ట్ అయిపోయింది, మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, పువ్వు పైన, గులాబీ పువ్వు పైన. మనం ఎంత నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా అయితే మనం వీక్లీ వన్స్ చేయాలండి తప్పకుండా. ఎందుకంటే మనం స్ప్రే చేయగానే తెల్లవారో మళ్ళీ తెల్లవారో వర్షం పడింది అనుకోండి, ఇంకా మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా ఆకుల మీద నుండి అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడు స్ప్రే చేస్తూనే ఉండాలి. తమలపాకు చెట్టు చూడండి, సమ్మర్ అంతా ఇంకా ఆకులు తీసుకునేసరికి ఇలా బూసిగా అయిపోయింది. మళ్ళీ కొత్తగా చిగుర్లు అయితే వచ్చేస్తుంది. సిమెంట్ కుండీలు చూడండి కోతులు ఎలా పగలగొట్టాయో. ఇంకా ఇందులో నుండి మొక్కను తీసాను. ఇందులో రీపాట్ చేద్దామని చెప్పేసి. బల్బ్స్ ఉంటాయి కదా దీనికి, ఇలా చాలా మొక్కలు ఉన్నాయి. అక్కడ కూడా ఒక మొక్క ఉంది. కుండీలు మొత్తం పగిలిపోయాయి. బర్డ్ చూడండి ఎంత బాగా అరుస్తుంది. హ్యాంగింగ్ ప్లాంటర్స్లో కూడా కొన్ని మొక్కలు ఎండిపోయాయి, అంటే ఆకులు ఎండిపోయాయి, మొక్క ఏం చనిపోలేదు కానీ ఇలా ఎండిపోయిన ఆకులు తీసేసి మళ్ళీ హ్యాంగ్ చేద్దామని అయితే తీసాను. సింగోనియం ఇందులో ఎంత బాగుంది చూడండి ఆకులు తీసేసిన తర్వాత. ఇంకా తర్వాత ఇది కూడా రీపాట్ చేయాలి. పాట్ అయితే ఎలా పగిలిపోయింది చూడండి. ఇది తీసి ఒక పెద్ద క్యాన్ లాగా ఉంది, అందులో పెడతాను. మొక్కను చాలా రూట్స్ వచ్చేసాయి. కొంచెం సాయిల్ అయితే తీసేస్తున్నాను. రూట్స్ కూడా మంచిగా ఆక్సిజన్ అందుతుంది కాబట్టి తీసేసాను. ఇదంతా మొక్కలు, చిన్న చిన్న మొక్కలు మనం పెట్టేటప్పుడు పెడతాము, కానీ అన్నిట్లలో ఇలా మట్టి మనం వాటర్ ఇచ్చినప్పుడు సాయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది. జీజీ ప్లాంట్ చూడండి, పాడైపోయిన జారు ఉంటుంది కదా, చట్నీ జారు, అందులో పెట్టాను. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ నుండి మనీ ప్లాంట్ అంతా, ఇందులో మనీ ప్లాంట్ వచ్చేసి పైన పాక్కుంటూ వెళ్ళింది.
ఇక్కడ డిస్టీడియా ప్లాంట్, తర్వాత యాక్సిలస్, డెవిల్ బ్యాక్ బోన్ అవన్నీ చూడండి ఎంత బాగా పెరిగాయో. ఇదైతే చాలా పొడవైపోయింది డిస్టీడియా. ఇక్కడ పర్పుల్ టైటల్ వైన్ పాట్స్ అయితే ఇలా పాడైపోతున్నాయి. ఇంకెందుకంటే వానకి ఇలా తడిచేసి అయితే పాడైపోతున్నాయి. ఇంక ఇదంతా క్లీన్ చేస్తున్నాను. తర్వాత ఈ జార్లో పెట్టిన మొక్క చూడండి, జీజీ ప్లాంట్ ఎంత బాగా వచ్చిందో. ఇందులోనే మనీ ప్లాంట్ ఉంది, కట్ చేసేస్తున్నాను, చాలా పెరిగిపోయింది. లీవ్స్ అయితే మొత్తం ఇక్కడ డ్రై అయిపోయాయి. సీజర్ కట్టర్ లేదు. ఇందులో ఎంత ముద్దుగా ఉంది చూడండి. పెట్టేస్తున్నాను. ఇలా తీసేసిన కొమ్మలు మనీ ప్లాంట్ ఇవి కూడా మనం మళ్ళీ పెట్టుకోవచ్చు. కాకపోతే ఇదంతా టేటల్ వైన్, తర్వాత చామంతులలో కూడా అన్నీ తీసేసాను. ఎంత తీసినా గార్డెన్లో వర్క్ అయితే ఉంటూనే ఉంటుంది. ఈ స్పైడర్ చూడండి, ఎండిపోయిన కొమ్మలు, స్పైడర్ ప్లాంట్ చిన్న పాటలోనే ఎంత బాగా వచ్చింది. మనం ఇచ్చే సాయిల్ మిక్సింగ్, తర్వాత పోషకాలు మనం ఇచ్చే ఫెర్టిలైజర్ పైన డిపెండ్ అయి ఉంటాయి ఏ మొక్కలైనా. ఈ బేబీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇది తీసి పెడితే మళ్ళీ ఇలాంటి ప్లాంట్ అయితే రెడీ అయిపోతుంది. స్పైడర్కి అంతే అనమాట. ఇది అంటే బేబీ ప్లాంట్స్ వచ్చే స్పైడర్. కొన్ని అయితే ఇలా బేబీ ప్లాంట్స్ రావు, నార్మల్గా మొక్క పక్క నుండి వచ్చిన రూట్ నుండి వచ్చిన బేబీ ప్లాంట్ పెట్టాల్సి ఉంటుంది. ఇంక ఇది పైన పెడదామని చెప్పేసి తీసాను. చిన్న పాటలోనే చూడండి ఎంత బాగుందో. సాయిల్ కూడా చాలా తక్కువగా ఉంది. దీని బేబీ ప్లాంట్సే కింద పడి ఇక్కడ వచ్చేసినాయి చూడండి. ఈ మధ్యలో ఈ స్టోన్స్ మధ్యలో వచ్చినాయి. ఇది చాలా కలుపు మొక్కలు అయితే ఉన్నాయి. ఇదంతా అవే ఇక్కడ నుండి ప్లాంట్స్ పడి ఇలా వచ్చేసాయి. ఎక్కడ చూసినా ఇవన్నీ తీసేసినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇవి మనం సమ్మర్లో బర్డ్స్కి పెట్టిన వాటర్ అన్నమాట. ఇంకెప్పుడు వీటితో పని లేదు, కానీ అక్కడక్కడ కూడా మళ్ళీ ఒకటి రెండు అయితే పెట్టి పెట్టాను. వర్షం పడుతుంది కాబట్టి వాటికి బయట కూడా చాలా వాటర్ దొరుకుతాయి, అయినా ఒకటి రెండు పెట్టి పెడతాను. సో ఈ ప్లాంట్ అయితే ఇక్కడ పెడదామని చెప్పేసి పెట్టాను. ఇదంతా పైన కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ ప్లాంట్ అయితే ఇందులో పెట్టిన డిస్టిడియా ప్లాంట్ నేను ఇప్పుడు ఈ పాట్ తీయడానికి అయితే అస్సలు కాదు చూడండి. ఇది కొంచెం మూవ్ కూడా అవ్వట్లేదు. ఇక్కడ నుండి వచ్చిన తీగలు కిందికి వచ్చేసాయి, లోపల మొత్తం స్ప్రెడ్ అయిపోయాయి. ఇలా నందివర్ధనం ప్లాంట్ నుండి కూడా తీగలు ఇలా వచ్చేసాయి. సో ఆ పాట్ అయితే అసలు కదలదు, మనమే కింద కొంచెం చెయ్యి పెట్టేసి క్లీన్ చేసుకోవాల్సిందే. రూట్స్ కూడా వచ్చేసాయి చూడండి, ఎంతగా రూట్స్ వచ్చేసాయో. ఆ ప్లాంట్ నుండి వచ్చిన రూట్స్ ఇలా మ్యాట్ అల్లినట్టుగా అయింది, కనిపిస్తుందా? దీని రూట్సే ఇవన్నీ, మ్యాట్ లాగా వచ్చేసింది చూడండి.
ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ఇందులో అన్ని నల్ల చీమలు అయితే చాలా ఉన్నాయి. నేను కదిలించగానే చీమలు ఎలా వస్తున్నాయి చూడండి. పాపం ఇందులో అవి ఫుడ్ స్టోర్ చేసుకున్నట్టున్నాయి. సో నేను ఎక్కువ కదిలించను దీన్ని, ఇలాగే పెట్టేస్తాను, వాటిని డిస్టర్బ్ చేసినట్టు అవుతాయి కదా. ఇదంతా తీయగా తీసాను కానీ క్లీన్ చేయాలంటేనే భయమేస్తుంది. ఇంకా లాస్ట్ వీక్ ఎంత వచ్చేసింది చూడండి, ఇప్పుడు మళ్ళీ ఎంత అయిపోయిందో. ఇక్కడ పర్పుల్ టర్టల్ వైన్, తర్వాత గ్రీన్ టర్టల్ వైన్, ఇదంతా తీసేసాను. ఎంత తీసేసినా మళ్ళీ వస్తూనే ఉంటుందండి ఇది. మనకు కొత్తిమీర, మెంతి ఇలా వస్తే బాగుండేది అసలు, అదంతా మనకు యూజ్ అయ్యేది. నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, కొత్తిమీర, మెంతి, పాలకూర ఇలా వస్తే ఎంత బాగుండేదని. ఇవి ఎంత కేర్ ఇవ్వకపోయినా, మనం వాటర్ వేయకపోయినా కూడా అప్పటి వరకు డల్ అయిపోయినట్టుగా ఉంటుంది టర్టల్ వైన్, మళ్ళీ తర్వాత వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి లోపల ఎంత స్ప్రెడ్ అయిపోయిందో. ఇంకా నేను ఆ లోపలికి వెళ్ళలేదండి. అక్కడ purple turtle vine, green turtle vine ఎంత ఉంది చూడండి. అక్కడికి వెళ్ళి తీయడానికి కూడా ఇంకా టైం లేదు, ఇవన్నీ పక్కకని వెళ్ళాలి. ఈ కుండీలో కూడా తీసేస్తున్నాను. టెంగల్ హార్ట్ కూడా చాలా ఉంది, టెంగల్ హార్ట్ కూడా తీసేయాలి. ఇదంతా అదే, ఎక్కడ మనము కుండీ పెడితే అక్కడ ఒక చిన్న ముక్క పడ్డదా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఎంత తీసాను ఇంకా ఉండింది. ఇది జేడ్ ప్లాంట్ చూడండి, ఈ హ్యాంగింగ్ పాట్లో ఎలా అయిపోయిందో. ఇంత చిన్న సాయిల్లోనే, ఇంత తక్కువ సాయిల్లోనే ఎంత బాగా పెరిగిపోయింది చూడండి. దీని వెయిట్కి అసలు ఇది ఒక సైడ్ వంగిపోతుంది. సో తీసేసి నేను ఈ పాట్లో పెడదామని చెప్పేసి మొక్క మొత్తం తీసాను. ఎంత ముద్దుగా ఉంది చూడండి. పాతవి పగిలిపోయినప్పుడు కొత్తవి తీసుకొస్తూ ఉంటాము. ఇంకా చూడండి ఎంత మొక్క అయితే ఎంత హెల్దీగా ఉందో. ఇది ఎండకెండి వానకి బ్యాగ్స్ అయితే నిండిపోయాయి. ఇంక ఇదంతా నేను లీఫ్ కంపోస్ట్లో వేస్తాను. లీఫ్ కంపోస్ట్లో వేస్తే ఏంటంటే ఈ ఏదైతే కలుపు మొక్కలు గడ్డి ఉంది కదా, ఇదంతా మళ్ళీ నాటుకుంటుంది అనమాట. అందుకని ఈ గడ్డి అంతా బయటకే పంపించేస్తున్నాను. ఇంకా అలా లీవ్స్, ఎండిపోయిన లీవ్స్ అలాంటివి అయితే అన్నీ కంపోస్ట్లో వేయచ్చు, కుళ్ళిపోతాయి. కాస్త మనము గుంతలాగా చేసి అందులో వేస్తే సరిపోతుంది. ఇదంతా కలుపుకున్న సాయిల్, మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చి కలుపుకున్న సాయిల్ అనమాట. ఇది ఇందులో నుండి కూడా సాయిల్ అంతా తీసేసి మళ్ళీ మనము కొంచెం డ్రై అయిపోయిన తర్వాత సాయిల్లో కలుపుకోవచ్చు. చూడండి ఎలా అయిపోయింది అంతా. నేను డిజైన్ కూడా వేసుకున్నాను ఈ పాట్కి. ఎంత ఊడ్చేసి అన్ని చెట్టు కొమ్మలు.
ఇక్కడ బయట చూడండి ఎంత క్లీన్గా అయిందో. ఇందాక మీకు చూపించినప్పుడు ఇదంతా చాలా కింద కలుపు మొక్కలు ఉండే కదా, గడ్డి అదంతా పైన పైన అయితే తీసేసాము. ఇంకా ఇక్కడ జీజీ ప్లాంట్ నేను మొన్న చూపించాను కదా, అది ఇంకా ఉందండి. ఇదంతా తీయాలంటే చాలా టైం పడుతుంది. ప్రతిసారి అనుకుంటాను పొద్దున మార్నింగ్ 5:30 6కే స్టార్ట్ చేయాలి, ఈరోజు ఇదంతా తీసేయాలి, ఇదంతా చేయాలి అనుకుంటాను. కానీ స్టార్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ 7, 7:30, 8 అలా అవుతుంది. ఇంకా 1, 1:30 అయిపోయేసరికి ఇంకా చాలే అనిపిస్తుంది అనమాట. పొద్దున పని మొదలుపెట్టిన తర్వాత మధ్యలో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను వర్క్ అయితే. ఇంకా వంట స్టార్ట్ చేయవా అని చెప్పేసి పిలుస్తున్నారు మా హస్బెండ్. ఇంకా ఇక్కడైతే నేను పాట్స్ అయితే పెట్టలేదు, ఈవినింగ్ పెడదాం అనుకుంటున్నాను. అన్నీ తీసి పక్కన పెట్టాను పైన. పైన గ్రే ప్లాంట్ చూడండి, బాగా తీగలైతే బాగా పెరుగుతున్నాయి కానీ కాయలైతే కోతులు ఉంచట్లేదు. చెట్టు లోపల ఉన్నాయి అయితే వాటిని చూడట్లేదు, కానీ ఇలా పైన తీగల పైన ఉన్న క్రీపర్కి ఉన్న కాయలు అయితే అస్సలు ఉంచట్లేదండి. సో ఈ క్లీనింగ్ అయితే అయిపోయింది. నేను సండే సండే చేసుకునే పనులైతే మీకు వీడియో ద్వారా అయితే చూపిస్తున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.